ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
ఈ 3 చిట్కాలతో ఎంత కష్టమైన పని అయినా చిటికెలో పూర్తి చేసేయొచ్చు. ఒక్కోసారి మనం ఎంత కష్టపడి పనిచేసినా పూర్తిగా పూర్తి చేయలేము. అయితే చాణక్యుడు తన చాణక్య నీతిలో ఏదైనా కష్టమైన పనిని సులభంగా పూర్తి చేయడానికి 3 చిట్కాలను సూచించాడు. అవి ఏమిటో తెలుసా? చాణక్యుడు తన చాణక్య నీతిలో ఒక వ్యక్తి తన చర్యల ఆధారంగా మంచి చెడు పరిణామాలను, ఫలితాలను అనుభవిస్తాడని చెప్పాడు. ఆయన తన చాణక్య నీతిలో మానవ సంబంధాల గురించి చాలా ముఖ్యమైన విషయాలు వివరించాడు. జీవితంలోని కొన్ని ఆలోచనల గురించి చాణక్యుడు ప్రస్తావిస్తూ, అవి మనం చివరి శ్వాస తీసుకునే వరకు మనల్ని విడిచిపెట్టవని స్పష్టం చేశాడు. ఈ ఆలోచనలు ఒక వ్యక్తి ఏ కష్టమైన పనినైనా సులభంగా పూర్తి చేసేందుకు దోహదం చేస్తాయని తెలిపాడు. మన పనులు సులువుగా పూర్తి చేసేందుకు చాణక్యుడు చెప్పిన సులువైన చిట్కాలు ఏమిటో తెలుసా? 1. జ్ఞానం. ఆచార్య చాణక్యుడు ప్రకారం జ్ఞానం అనేది కఠినమైన గోడను ఛేదించి విజయాన్ని సాధించగల సామర్థ్యాన్ని అందించే అటువంటి ఆయుధం. జ్ఞానాన్ని మించిన స్నేహితుడు లేడనే సామెత ఉంది. తెలివైన వ్యక్తి తన పనులన్నింటినీ సులభంగా పూర్తి చేస్తాడు. జ్ఞానం ఉన్న వ్యక్తికి తను చేసేది ఒప్పో తప్పో తెలుసు. దాని ఆధారంగా తన పని తాను చేసుకుంటాడు. 2. విజయం గౌరవానికి సంకేతం. జ్ఞానం ఒక వ్యక్తి విజయానికి కారణమైనట్లే విజయం కూడా వ్యక్తి గౌరవానికి ప్రధాన కారణం. అలాంటి గౌరవం మీ జీవితాంతం మీతోనే ఉంటుంది. అంటే జ్ఞానం నుంచి పొందిన విజయం ఎప్పుడూ గొప్పగానే ఉంటుంది. 3. ధర్మం. డబ్బు కంటే ధర్మం గొప్పదని ఆచార్య చాణక్యుడు నమ్మాడు. ధర్మం మనిషిని జీవితంలోనే కాదు, మరణానంతరం కూడా వదిలిపెట్టదని ఆయన తన చాణక్య నీతిలో పేర్కొన్నాడు. మన ధర్మాన్ని మనం ఎప్పటికీ వదులుకోకూడదు. ఒక వ్యక్తి ధర్మానికి కట్టుబడి ఉండటమే అతని విజయానికి కారణమని చాణక్యుడు చెప్పాడు. ఎంత పెద్ద కార్యమైనా భక్తి శ్రద్ధలతో చేస్తే అనుకున్న సమయానికి పూర్తవుతుంది. ధర్మాన్ని అనుసరించి దాని మార్గంలో నడిచేవాడు పుణ్యఫలాలను పొందుతాడు. ధర్మాన్ని అనుసరించేవాడు ఎల్లప్పుడూ విజయాన్ని పొందుతాడు. ఆచార్య చాణక్యుడు తన చాణక్య నీతిలో చెప్పినట్లుగా పైన పేర్కొన్న 3 ఆలోచనలను మనస్సులో ఉంచుకుని తదనుగుణంగా ప్రవర్తించే వ్యక్తి, ఆ వ్యక్తి ఎంత పెద్ద కష్టం వచ్చినా, ఏ పెద్ద పని చేయవలసి వచ్చినా వాటన్నింటిని నిస్సందేహంగా పూర్తి చేస్తాడు. వీటిని మనం నిత్య జీవితంలో పాటించడం చాలా ముఖ్యం.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.